హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్, మంగళవారం వ్లాగ్. మంగళవారం ఇంకా మా పాపని తీసుకుని ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎవ్రీ మంగళవారం కూడా వెళ్తాము. సో ఇది పాత గుడే కానీ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో అందుకు అదంతా కొంచెం ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇంకా గుడిలో దర్శనం చేసుకున్నాక ప్రసాదం అయితే ఇచ్చారు. ఇంకా తన్ని తినిపించేసి స్కూల్కి అయితే తీసుకొచ్చేసాము. బందర్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి, ఇది పరాస్పేట ఆంజనేయ స్వామి టెంపుల్, చాలా ఫేమస్ అన్నమాట. సో ఎప్పటితో పాతకాలం నాటి టెంపుల్, ఇప్పుడు కొత్తగా మళ్ళీ అన్ని రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. చాలా పవర్ఫుల్ ఇందులో ఆంజనేయ స్వామి. ఇంకా ఎవ్రీ మంగళవారం కూడా మా పాపని తీసుకుని వస్తాము. ఇంకా తన్ని స్కూల్లో దిగబెట్టేసి వచ్చేసి ఇంటి దగ్గర అయితే ఇంకా క్యాబేజీ పొడిపప్పు వండుకుందామని చెప్పి ఇంకా పప్పు ఏమో ఉడకబెట్టుకుని క్యాబేజీ కట్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాము. కందిపప్పు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి క్యాబేజీ కర్రీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. రెండు కలిపి ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని మొత్తం కలిపేసేసుకొని కొంచెం సేపు మగ్గపెట్టుకోవాలి. అలా మగ్గపెట్టుకున్న తర్వాత అందులో సరిపడా వాటర్ వేసుకొని చక్కగా మగ్గించుకోవడమే అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది క్యాబేజీ పొడిపప్పు. ఎప్పుడు క్యాబేజీ ఫ్రై ఇలాగే కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఉప్పు కారం వేసుకునే ముందే ఆయిల్ కూడా వేసుకోవాలండి కూరలో. ఇందాక చెప్పడం మర్చిపోయాను. మనం క్యాబేజీ ఉడికించుకునేటప్పుడు వాటర్ అన్నీ ఇంకిపోతాయి కదా, లేదు వాటర్ ఉడికింది క్యాబేజీ అనుకున్నాక ఆ వాటర్ వడకట్టేసుకోవాలి. వడగొట్టేసుకున్నాక అప్పుడు ఆయిల్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా పాపకి నేను లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా అన్నం అంతా ఒక బౌల్లో వేసుకుని కర్రీ కూడా వేసుకుని చల్లారి పెట్టుకుంటున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు కిచెన్ మొత్తం క్లీనింగ్ నీట్గా వాటర్ వేసి తుడిచేసుకుందామని చెప్పి నీట్గా అయితే కిచెన్ మొత్తం ఒకసారి క్లీనింగ్ చేసేసుకుంటున్నాను. అలాగే గ్యాస్ పొయ్యి వాటి మీద ఆయిల్ అవి పడినాయి, ఇంకా వంట పని అయిపోయింది కదా, సో అందుకని చెప్పి ఇంకా గ్యాస్ పొయ్యి ఇవి కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇలా ఎప్పటికప్పటికి క్లీన్ చేసేసుకుంటే మనకి కిచెన్ కూడా నీట్గా ఉంటుందండి. మనం కిచెన్లోకి రావాలనిపిస్తుంది. లేదు అనుకుని ఉంచేసుకుంటే ఒకేసారి ఎక్కువగా ఉంటుందన్నమాట. అసలు మన కిచెన్లోకి రావాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. నేనైతే ఇలాగే ఉంచుతాను, ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. మా వారు వంట చేసినప్పుడు అయితే కొంచెం పొయ్యి అవన్నీ మరకలు అవి పడతాయి అన్నమాట. ఒకవేళ ఓపిక లేకపోయినా చేసుకోకపోతే నెక్స్ట్ డే అయినా సరే అది నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను.
ఇలా ఉంటే కనుక మనకి కిచెన్లోకి రావాలి అని అనిపిస్తుంది, ఏదైనా వంట అయినా సరే చేయాలనిపిస్తుంది. నాకైతే అలాగే ఉంటుంది. ఇంకా నీట్గా పొయ్యి, గ్యాస్ కట్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత మా పాపకి అన్నం కూడా చల్లారిపోయిందనమాట. తనకి ఇంకా లంచ్ టైం అవుతుంది. ఇంకా అన్నం కూడా నీట్గా కలిపేసుకుని తనకి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగ్ అయితే. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.